విశాఖలో వెడ్డింగ్ PhotoGrapher Sai హత్య కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. విచారణలో పలు కీలక అంశాలు వెలుగు చూశాయి. షణ్ముఖ్ అనే వ్యక్తి సాయిని రావులపాలెంలో హత్య చేసినట్టు తేలింది. వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కోసం గత నెల ఇరవై ఆరున సాయి రావులపాలెం వెళ్ళాడు. అక్కడి నుంచి అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇరవై తొమ్మిది వరకు ఆచూకీ లేకపోవడంతో అతని తల్లిదండ్రులు పిఎంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్ కాల్ డేటా ద్వారా పోలీసులు కేసును విచారించారు. నిందితుడు షణ్ముఖ్ ప్రస్తుతం రావులపాలెం ఆలమూరు పోలీసుల అదుపులో ఉన్నాడు. ఇదే ఘటనపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, సో ఏంటి హత్యకు గల కారణాలేంటి? పోలీసులు అదుపులో ఉన్న వ్యక్తి ఏదైనా సమాచారం ఇస్తున్నాడా? ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
హరి, సమాజంలో రోజురోజుకి క్రూరత్వం ఏ విధంగా పెరిగిపోతుందని చెప్పడానికి ఇది ఒక కేసు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన విశాఖపట్నంలోని కొమ్మాది జంక్షన్ నుంచి విశాఖపట్నం రైల్వే స్టేషన్కి బయలుదేరి విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి రాజమండ్రికి చేరుకున్న తర్వాత సాయి అనే యువకుని ట్రాప్ చేసి హత్య చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం పదిహేను లక్షల రూపాయల విలువ చేసే ఒక కెమెరా కోసం హత్య జరిగిందంటే అందరూ కూడా ముక్కును వేలేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరోవైపు సాయి కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ఎందుకంటే చేతికందిన కొడుకు ఇప్పుడిప్పుడే వెడ్డింగ్ షూట్లు చేసుకుంటూ కొన్ని ఫంక్షన్లు చేసుకుంటూ మాకు కొంత అండగా ఉంటున్నాడు. ఇలాంటి తరుణంలో ఇంత దారుణంగా హత్య చేస్తారంటే కూడా బోరున విలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పిఎంపాలెం పోలీసులు రావులపాలెం చేరుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ పాతిపెట్టిన ప్రదేశానికి, సాయి మృతదేహాన్ని పాతిపెట్టిన ప్రదేశానికి కూడా వెళ్ళడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు వేగవంతం చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి షణ్ముఖ్తో పాటు నిందితుడు, ప్రధాన నిందితుడు షణ్ముఖ్తో పాటు మరొక వ్యక్తి పాత్ర కూడా ఉందని పోలీసులు గుర్తించడం జరిగింది. అదే విచారణ చేస్తున్నారు. ఇంకా లోతైన దర్యాప్తు చేసినట్లయితే ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా అంటే ఇప్పటికే ఈ విశాఖ సంబంధించి ఒక యువతి పాత్ర కూడా ఈ కేసులో ఉందని ఇప్పటికే ఒక యువతిని కూడా అదుపులో తీసుకుని పిఎంపాలెం పోలీసులు విచారిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం అయితే మొత్తం ఇద్దరి పాత్ర ఉందని, ఇద్దరి పాత్రలో ఎవరు ప్రధాన నిందితులు, అదేవిధంగా హత్య గల కారణం కేవలం పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే కెమెరానా లేకపోతే మరో ఇతర కారణాలు ఉన్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. మొట్టమొదటిగా సాయికి షణ్ముఖ్కి ఎన్ని రోజుల పరిచయం ఉందనే అంశంపై కూడా దర్యాప్తు చేశారు. కేవలం కొద్ది రోజుల పరిచయం మాత్రమే ఉంది. ఆన్లైన్ వేదికగా కొన్ని బుకింగ్స్ ఉన్నాయి. రాజమండ్రిలో ఒక వెడ్డింగ్ షూట్ ఉంది. ఆ వెడ్డింగ్ షూట్ చేసినట్లయితే మంచి ఆఫర్ వస్తుంది. అదేవిధంగా మంచిగా షూట్ చేసినట్లయితే సినిమాలో కూడా అవకాశం వచ్చిందని షణ్ముఖ్ చెప్పడంతో ఆశపడి సాయి ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి రాజమండ్రి చేరుకోవడం జరిగింది. అక్కడ ముందుగానే ప్రీ ప్లాన్డ్గా షణ్ముఖ్ ఒక క్యాబ్ను బుక్ చేయడం జరిగింది, కారుని. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి హత్య చేసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే అసలు కారు ఫోటోలు ముందుగానే సాయి తన తల్లికి ఎందుకు మెసేజ్ పెట్టాడు? ఎందుకంటే ముందుగానే అనుమానాస్పద స్థితిలో అతనికి ఏమైనా ప్రమాదం ఉందని సాయికి ముందుగానే తెలిసిందా? అది తల్లిదండ్రులకు చెప్పకుండా కేవలం ఫోటోలు పెట్టి చెప్పే ప్రయత్నం చేశాడా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. మొట్టమొదటిగా ఈ కేసుకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఆరు తేదీన సాయి ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇరవై తొమ్మిదో తేదీన మిస్సింగ్ కేసు కంప్లీట్ అయింది. అయితే మిస్సింగ్ కేసు దర్యాప్తు చేయగా అది మర్డర్ కేసుగా మారింది. ఇంకా పూర్తి స్థాయిలో పిఎంపాలెం పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. హరి.
రైట్ నరేష్.